విజయనగరం జిల్లాలో గంజాయి ఆట కట్టిస్తున్న జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. గంజాయిని ఢిల్లీ తరలిస్తున్న ముగ్గురి అరెస్ట్, ఇరవై రెండు పాయింట్ ఏడు కిలోల గంజాయి స్వాధీనం. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. రాష్ట్రంలో గంజాయి ఆనవాళ్లు లేకుండా కూకటి వేళ్లతో సహా పెకిలించి వేయాలన్న రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ జిల్లాలో గంజాయి ఆట కట్టిస్తూ ఉన్నారు. జిల్లాలో గంజాయి రవాణా, సరఫరా, వినియోగం తదితర అంశాలపై ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేక టీంని ఏర్పాటు చేసి గంజాయి అమ్మకాలపై కాలం వెల్లదిద్దామనుకుంటున్న అక్రమార్కుల గుండెల్లో జిల్లా ఎస్పీ రైళ్లు పరిగెత్తిస్తున్నారు. విజయనగరం మండలం ధర్మపురి పంచాయతీ పరిధిలోని వసంత విహార్ లేఅవుట్ లో ఒక విల్లాను అద్దెకు తీసుకుని గంజాయిని వేర్వేరు ప్రాంతాలకు రవాణా చేస్తున్న ముగ్గురు వ్యక్తులను మంగళవారం నాడు అరెస్టు చేయడం జరిగిందని మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పేర్కొన్నారు. గుర్తు తెలియని వ్యక్తులకు ఇల్లు అద్దెకిచ్చే ముందు పూర్వాపరాలు తెలుసుకోవాలని ప్రజలకు జిల్లా ఎస్పీ విజ్ఞప్తి చేశారు. ఈ మీడియా సమావేశంలో Vizianagaram D S P R Govindarao, Bhogapuram C I G Ramakrishna, S B C I K K V Vijayanath, rural ఎస్ఐలు are Vasudev, Shyamala మరియు ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
Meerut నుంచి ఇక్కడ around last one and half year నుంచి ఇక్కడ ఉంటున్నారు Vizianagaram. అదేవిధంగా ఏ టూ అండ్ ఏ త్రీ ఇద్దరు ఢిల్లీ వాళ్ళు. గాంజాతో పాటు ఈ కొంత ప్యాకింగ్ మెటీరియల్, కొన్ని tape rolls, brown paper, Comfort bottle, so అదేవిధంగా ఈ scissors, trolley bags, weighing machine కూడా దొరికింది. సో వాళ్ళని ఇంటరోగేట్ చేస్తే వీళ్ళు ముగ్గురు నార్త్ ఇండియాకి సంబంధించిన వాళ్ళు. ఒకరు మీరట్ అతను మొహమ్మద్ వసీం అనే అతను, ఏవాన్ అనే అతను మీరట్ నుంచి ఇక్కడ around last one and half year నుంచి ఇక్కడ ఉంటున్నాడు విజయనగరంలో. అదేవిధంగా A two and A three ఇద్దరు ఢిల్లీ వాళ్ళు గుర్తించడం జరిగింది. సో ఈ మొహమ్మద్ వసీం అనే అతను ఇక్కడ విజయనగరంలో ఉండి ఇలానే ఒక హౌస్ రెంట్ మీద తీసుకొని ఏజెన్సీ ఏరియా నుంచి ఇక్కడికి గాంజా తీసుకువచ్చి ఇక్కడ గాంజా ప్యాక్ చేసి దాన్ని ట్రైన్ ద్వారా ఢిల్లీకి పంపడం జరుగుతూ ఉంది. అతని కన్ఫెషన్ మేరకు ఇది almost more than one year నుంచి ఇది వాళ్ళు చేస్తున్నారు. విజయనగరం టౌన్లో వేరే వేరే ప్రాంతాల్లో వాళ్ళు ఈ ఇల్లు రెంట్ మీద తీసుకొని దాంట్లో.